Navya news కు స్వాగతం. ఈ రోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. ఈపూరుపాలెం స్ట్రైట్ కట్ కాలువ సీమౌత్ వివిధ పరిష్కారానికి కలెక్టర్ హామీ. చీరాల ఆర్డీఓ కార్యాలయంలో మత్స్యకారులు అధికారులతో కలెక్టర్ వినోద్ కుమార్ సమీక్ష. రానున్న 10 రోజులలో నివేదికను అందజేయాలని అధికారులకు ఆదేశాలు. విజయదశమి సందర్భంగా చీరాలలో కన్నుల పండగగా పారువేట మహోత్సవం. పెద్ద ఎత్తున పారువేట మహోత్సవానికి తరలివచ్చిన భక్తజనాలు. చీరాల వాడరేవు జాతీయ రహదారిపై రోడ్డు ప్రమాదం. ద్విచక్ర వాహనాన్ని ఢీకొన్న కారు, ద్విచక్ర వాహనంపై ప్రయాణిస్తున్న యువకునికి తీవ్ర గాయాలు. చికిత్స నిమిత్తం చీరాల ప్రభుత్వ ఆసుపత్రికి తరలింపు. చీరాల బాపట్ల సముద్ర తీర ప్రాంతంలోని ఈపూరుపాలెం స్ట్రైట్ కట్ కాలువ సీమౌత్ వివాదంపై చీరాల రెవెన్యూ డివిజన్ కార్యాలయంలో శుక్రవారం జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ శుక్రవారం మత్స్యకారులు అధికారులతో సమావేశమయ్యారు. సమావేశంలో కలెక్టర్ మత్స్యకారులతో సీమౌత్ సమస్య, ప్రస్తుత పరిస్థితి, మత్స్యకారులు ఎదుర్కొంటున్న పరిస్థితులపై ఒక్కొక్కరిగా అడిగి తెలుసుకున్నారు. సున్నితమైన ఈపూరుపాలెం స్ట్రైట్ కట్ కాలువ సీమౌత్ వివాదాన్ని అన్ని విధాలా అధ్యయనం చేసి తద్వారా పారదర్శకంగా పరిష్కారం చూపుతామని బాపట్ల జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ స్పష్టం చేశారు. చీరాల బాపట్ల సముద్ర తీర ప్రాంతంలోని ఈపూరుపాలెం స్ట్రైట్ కట్ కాలువ సీమౌత్ వివాదంపై చీరాల రెవెన్యూ డివిజన్ కార్యాలయంలో శుక్రవారం జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ శుక్రవారం మత్స్యకారులు అధికారులతో సమావేశమయ్యారు. సమావేశంలో కలెక్టర్ మత్స్యకారులతో సీమౌత్ సమస్య, ప్రస్తుత పరిస్థితి, మత్స్యకారులు ఎదుర్కొంటున్న ప్రస్తుత పరిస్థితిపై ఒక్కొక్కరిని అడిగి తెలుసుకున్నారు. ఇదే క్రమంలో అధికారుల వద్ద ఉన్న సమాచారాన్ని సైతం కలెక్టర్ అడిగి తెలుసుకున్నారు. సుదీర్ఘ సమయం మత్స్యకారులతో మాట్లాడిన కలెక్టర్ ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా ఆలకించడంతో పాటుగా మత్స్యకారులు చెప్పిన ముఖ్యమైన అంశాలను తానే స్వయంగా ఓడ్రాప్ ను తయారు చేసుకున్నారు. అనంతరం కలెక్టర్ మత్స్యకారులతో మాట్లాడారు. మత్స్యకారుల జీవనోపాధికి ఎటువంటి ఇబ్బంది తలెత్తకుండా అన్ని చర్యలు చేపడతామన్నారు. మరీ ముఖ్యంగా ప్రాణ ఆస్తి నష్టం జరిగే అంశాలను పరిగణలోకి తీసుకుంటామన్నారు. ఆర్డీఓలు, మత్స్యశాఖ అధికారులు, పర్యావరణ నియంత్రణ బోర్డు అధికారులు, పోలీసు అధికారులు సమన్వయంతో వివాదాస్పద ప్రాంతాన్ని పరిశీలించాలని సూచించారు. అత్యవసరమైన వాటిపై తక్షణమే అధికారులు స్పందించాలన్నారు. మత్స్యకారులకు ప్రాణ ఆస్తి నష్టం సంభవించే పరిస్థితులుంటే అడ్డుగా ఉన్నవి తక్షణమే తొలగించాలన్నారు. ఇక ఇదే క్రమంలో మత్స్యకారులు ధర్నాలు, ఆందోళన కార్యక్రమాలతో ప్రజలను ఇబ్బందులకు గురి చేయడం మంచిది పరిస్థితి కాదన్నారు. మీ సమస్యలు ఏమైనా ఉంటే ఎప్పుడైనా కలెక్టరేట్ కు రావచ్చని, నేరుగా కలెక్టర్ను సంప్రదించవచ్చన్నారు. మరోవైపు 1972 సంవత్సరంలో కాలువ నిర్మాణంపై శాటిలైట్ ఛాయాచిత్రాలు పరిశీలించాలని సంబంధిత అధికారులకు సూచించారు. కమిటీలోని అధికారులు ఇచ్చే నివేదికలో 1980, 90, 2000 సంవత్సరం నాటి శాటిలైట్ ఛాయాచిత్రాలను పొందుపరచాలన్నారు. కమిటీలోని అధికారులు ముందస్తుగా మత్స్యకార గ్రామ పెద్దలకు నోటీసులు జారీ చేయాలన్నారు. నిబంధనల ప్రకారం ఇచ్చిన నోటీసులు, సంబంధిత దస్త్రాలను పరిశీలించిన తదుపరి ప్రాథమిక విచారణ నివేదికను రానున్న 10 రోజుల్లో అందజేయాలన్నారు. ఇదే క్రమంలో ఎటువంటి చర్యలు చేపడితే సమస్యలు శాశ్వతంగా పరిష్కరించడానికి అవకాశాలున్నాయో స్పష్టమైన నివేదికను అందజేయాలని అధికారులకు ఆదేశించారు. అధికారుల నివేదిక ఆధారంగా తాను స్వయంగా సమస్యాత్మకమైన ప్రాంతాల్లో పరిశీలించి క్షుణ్ణంగా అధ్యయనం చేసిన తదుపరి సమస్య శాశ్వత పరిష్కారానికి చర్యలు తీసుకుంటామని మత్స్యకారులకు భరోసా ఇచ్చారు. ఈపూరుపాలెం స్ట్రైట్ కట్ వద్ద కాలువ వంపుగా ఉంటేనే మత్స్యకారులకు మేలు జరుగుతుందని వాడరేవు మాజీ గ్రామ సర్పంచ్ రమణ, కమిటీ సభ్యులైన కనకరాజు, బాబ్జీ, నారాయణరావు, కాంతారావు డేవిడ్లు కలెక్టర్కు వివరించారు. సమావేశంలో చీరాల, బాపట్ల ఆర్డీఓలు టి చంద్రశేఖర్, పి గ్లోరియా, మత్స్యశాఖ జేడీ శ్రీనివాస్ నాయక్ తదితరులు పాల్గొన్నారు.
ఈ సమస్య గురించి నేరుగా వేరే డైవర్షన్స్ మనకు అనవసరం, మాట్లాడదామని ఈరోజు నేను రావటం జరిగింది. ఒకటి, ఇప్పుడు ఒక గ్రామం నుంచి ఒక్కొక్క గ్రామం పేరు పిలుస్తాను, వారు మీరు నా దృష్టికి తీసుకురావచ్చు. అలాగే ఈ సమావేశం గురించి కూడా నోటీస్ ఇవ్వడం జరిగింది. అది సంపూర్ణంగా డాక్యుమెంట్ చేస్తాము. ఎందుకంటే మాటల్లో, గాలి మాటలో, నోరు మాటలో ఉండకుండా లిఖితపూర్వకంగా అన్ని కూడా ఉంటాయి. అంటే ఏ సమస్య కూడా పరిష్కారం చేయలేని సమస్యలు ఏమి ఉండవు ప్రపంచంలో. ఒక మనిషి తలుచుకుంటే, ఒక బాధ్యత కలిగిన కొంతమంది తలుచుకుంటే, అనుకుంటే ఏ సమస్యను మనం పరిష్కారం చేయొచ్చు. కాబట్టి ఇద్దరు ఆర్డీఓలకి తెలియచేయటం జరిగింది. మొత్తం పెట్టండి లిఖితపూర్వకంగా ఏముంది అవన్నీ లిఖితపూర్వకంగా పెడితే అది మనకు వస్తుంది. మీరేం చివరికి కమిటీ ఉంటుంది, కమిటీ మీరు విజిట్ చేసి నాకు నివేదిక ఇస్తారు, ఫైల్ వస్తుంది, ఫైల్ ఆదేశాలు ఇచ్చేస్తాం, అంతే కదా. అందరూ కూడా సమస్యల్ని పరిష్కారం అవ్వాలని అనుకుంటాం, అంతే కదా డిఎస్పీ గారు? సమస్యలు ఉండాలని ఎవరు అనుకోరు. సమస్య పరిష్కారం అవ్వాలనేదే అందరి ఆలోచన. సమస్య ఒకటి పరిష్కారం అవ్వడం వల్ల అందరికి మంచిది అవుతుంది అనేది ఈ దృక్పథంతో ఈ నేపథ్యంలో పనిచేద్దామని అందరినీ కోరుతూ, ఇప్పుడు పెద్ద చరప గ్రామం ఇది. పెద్ద బెరప, ఓకే, పెద్ద బెరప గ్రామం వాళ్ళు మాట్లాడండి.
చీరాలలో విజయదశమి సందర్భంగా ఉదయం నుండి ఆలయాలన్నీ భక్తులతో కిక్కిరిసిపోయాయి. దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు ఆఖరి రోజు కావడంతో చీరాల పట్టణంలోని NR and PM high school సముదాయంలో పార్వేట మహోత్సవం కనుల పండగగా సాగింది. చీరాలలో విజయదశమి సందర్భంగా ఉదయం నుండి ఆలయాలన్నీ భక్తులతో కిక్కిరిసిపోయాయి. దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు ఆఖరి రోజు కావడంతో చీరాల పట్టణంలోని NR and PM high school సముదాయంలో పార్వేట మహోత్సవం కనుల పండగగా సాగింది. చీరాల పట్టణంలోని ఆయా దేవాలయాల్లో దేవి శరన్నవరాత్రి వేడుకల్లో భాగంగా నవరాత్రులు ప్రత్యేక పూజలు అందుకున్న దేవతామూర్తులందరూ ఒకే సముదాయంలో భక్తులకు దర్శనమివ్వడం ఆనవాయితీగా వస్తుంది. ఇందులో భాగంగా అర్చక స్వాములు దేవతామూర్తులు ఉత్సవ విగ్రహాలు ఊరేగింపుగా హైస్కూల్ ప్రాంగణానికి తరలివచ్చారు. ఇక ఈ క్రమంలో దేవతామూర్తులను దర్శించుకునేందుకు పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చారు. భక్తుల తాకిడితో హైస్కూల్ సముదాయం అంతా కిక్కిరిసిపోయింది. పార్వేట మహోత్సవాన్ని ఎమ్మెల్యే కొండయ్య తిలకించారు. ఒకే చేట దేవతామూర్తులను దర్శించుకోవడం ఎంతో సంతోషంగా ఉందని ఎమ్మెల్యే కొండయ్య తెలిపారు.
పారవేట అనేటువంటి కార్యక్రమం ప్రతి సంవత్సరం దసరా రోజు చీరాల్లో జరుగుతుంటుంది. ఇది ఈ సంవత్సరం కొంచెం ఎక్కువగా జరుగుతుందని నాకు అనిపిస్తుంది, కొద్దిగా ఎక్కువగా అనిపిస్తుంది. సో ముందుగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజానికానికి, చీరాల ప్రజానికానికి, కూటమి ప్రభుత్వంలో నాయకులకు, పెద్దలకు అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. చీరాల ఎప్పుడూ ఎన్నో సంవత్సరాలుగా ఈ పారవేట అనేటువంటి కార్యక్రమానికి ఆనాడు ఎవరో అంకురార్పణ చేశారు. అది నేటికి ఉన్నటువంటి పెద్దలందరూ కూడా దీన్ని కంటిన్యూ చేయటం ఒక ఆచారంగా, ఒక సాంప్రదాయంగా చీరాల్లో పెద్ద ఎత్తున ఈ పండుగ రోజు జరుపుకునేటువంటి ఈ కార్యక్రమానికి ఎవరెవరైతే పాత్రధారులు, సూత్రధారులుగా ఉన్నారో వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. మన సంస్కృతి, మన సాంప్రదాయాన్ని, హైందవ సంస్కృతిని ఎప్పుడు అందరికీ అర్థమయ్యే విధంగా హిందూ తత్వాన్ని పూర్తిగా చూపిస్తూ అందరిలోనూ చైతన్యపరిచే విధంగా ఈ యొక్క కార్యక్రమం ఉంది. ఈరోజు మన గోశాల సంబంధించినటువంటి ఏరియాలో ఉన్నాం. పెద్ద ఎత్తున ప్రజలు గోవుల పట్ల వాళ్ళకున్నటువంటి శ్రద్ధ, ఏ రకంగా వాళ్ళైతే వాటిని ఆదరిస్తున్నారో ఈరోజు మనం చూస్తున్నాం. ఇక్కడ ఒక సాంప్రదాయం, ఒక సంస్కృతి ఈనాటిది కాదు, ఇది యుగ యుగాలుగా వచ్చేటువంటి దాన్ని వాళ్ళు కాపాడుకుంటున్నారు. ఇది అందరికీ సంతోషిస్తున్న విషయం. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని చూసి ఆనందపడుతున్నారు, పులకింతపడుతున్నారని చెప్పేసి నాకు నేనుగా కూడా ఒక చీరాల నియోజకవర్గ శాసనసభ సభ్యుడిగా ఈ కార్యక్రమం చూసిన తర్వాత నాకు కూడా చాలా ఆనందంగా అనిపిస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాను.
చీరాలలో విజయదశమి సందర్భంగా ఉదయం నుండి ఆలయాలన్నీ భక్తులతో కిక్కిరిసిపోయాయి. దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు ఆఖరు రోజు కావడంతో చీరాల పట్టణంలోని NR and PM high school సముదాయంలో పారువేట మహోత్సవం కనుల పండుగగా సాగింది. చీరాల పట్టణంలోని ఆయా దేవాలయాల్లో దేవి శరన్నవరాత్రి వేడుకల్లో భాగంగా నవరాత్రులు ప్రత్యేక పూజలు అందుకున్న దేవతామూర్తులందరూ ఒకే సముదాయంలో భక్తులకు దర్శనమివ్వడం ఆనవాయితీగా వస్తుంది. ఇందులో భాగంగా అర్చక స్వాములు దేవతామూర్తులు ఉత్సవ విగ్రహాలు ఊరేగింపుగా హైస్కూల్ ప్రాంగణానికి తరలివచ్చారు. ఇక ఈ క్రమంలో దేవతామూర్తులను దర్శించుకునేందుకు పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చారు. భక్తుల తాకిడితో హైస్కూల్ సముదాయం అంతా కిక్కిరిసిపోయింది. పారువేట మహోత్సవాన్ని ఎమ్మెల్యే కొండయ్య తిలకించారు. ఒకే చేట దేవతామూర్తులను దర్శించుకోవడం ఎంతో సంతోషంగా ఉందని ఎమ్మెల్యే కొండయ్య తెలిపారు.
పారవేట అనేటువంటి కార్యక్రమం ప్రతి సంవత్సరం దసరా రోజు చీరాల్లో జరుగుతుంటుంది. ఇది ఈ సంవత్సరం కొంచెం ఎక్కువగా జరుగుతుందని నాకు అనిపిస్తుంది, కొద్దిగా ఎక్కువగా అనిపిస్తుంది. సో ముందుగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజానికానికి, చీరాల ప్రజానికానికి, కూటమి ప్రభుత్వంలో నాయకులకు, పెద్దలకు అందరికీ విజయదశమి శుభాకాంక్షలు.
చీరాల ఎప్పుడో ఎన్నో సంవత్సరాలుగా ఈ పారవేట అనేటువంటి కార్యక్రమానికి ఆనాడు ఎవరో అంకురార్పణ చేశారు. అది నేటికి ఉన్నటువంటి పెద్దలందరూ కూడా దీన్ని కంటిన్యూ చేయటం ఒక ఆచారంగా, ఒక సాంప్రదాయంగా చీరాల్లో పెద్ద ఎత్తున ఈ పండుగ రోజు జరుపుకునేటువంటి ఈ కార్యక్రమానికి ఎవరెవరైతే పాత్రధారులు, సూత్రధారులుగా ఉన్నారో వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. మన సంస్కృతి, మన సాంప్రదాయాన్ని, హైందవ సంస్కృతిని ఎప్పుడు అందరికీ అర్థమయ్యే విధంగా హిందూ తత్వాన్ని పూర్తిగా చూపిస్తూ అందరిలోనూ చైతన్యపరిచే విధంగా ఈ యొక్క కార్యక్రమం ఉంది. ఈరోజు మన గోశాల సంబంధించినటువంటి ఏరియాలో ఉన్నాం. పెద్ద ఎత్తున ప్రజలు గోవుల పట్ల వాళ్ళకున్నటువంటి శ్రద్ధ, ఏ రకంగా వాళ్ళైతే వాటిని ఆదరిస్తున్నారో ఈరోజు మనం చూస్తున్నాం. ఇక్కడ ఒక సాంప్రదాయం, ఒక సంస్కృతి ఈనాటిది కాదు, ఇది యుగ యుగాలుగా వచ్చేటువంటి దాన్ని వాళ్ళు కాపాడుకుంటున్నారు. ఇది అందరికీ సంతోషిస్తున్న విషయం. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని చూసి ఆనందపడుతున్నారు, పులకింత పడుతున్నారని చెప్పేసి నాకు నేనుగా కూడా ఒక చీరాల నియోజకవర్గ శాసనసభ సభ్యుడిగా ఈ కార్యక్రమం చూసిన తర్వాత నాకు కూడా చాలా ఆనందంగా అనిపిస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాను.
చీరాల వాడరేవు జాతీయ రహదారిపై రోడ్డు ప్రమాదం జరిగింది. ప్రమాదంలో చీరాల వైపు వెళ్తున్న కారు ద్విచక్ర వాహనాన్ని ఢీకొట్టడంతో ద్విచక్ర వాహనంపై ప్రయాణిస్తున్న వాడరేవు గ్రామానికి చెందిన మత్స్యకార యువకునికి తీవ్ర గాయాలయ్యాయి. కాగా ప్రమాదంలో గాయపడిన క్షతగాత్రుడిని చికిత్స నిమిత్తం చీరాల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ద్విచక్ర వాహనాన్ని కారు ఢీకొట్టడంతో యువకుకి తీవ్ర గాయాలైన ఘటన చీరాల వాడరేవు జాతీయ రహదారిపై శుక్రవారం జరిగింది. చీరాల మండలం వాడరేవు గ్రామానికి చెందిన బాలాజీ అనే యువకుడు ద్విచక్ర వాహనంపై వాడరేవు వైపు వెళ్తుండగా అదే మార్గంలో ప్రయాణిస్తున్న కారు ప్రమాదవశాత్తు బైకును ఢీకొట్టింది. దీంతో బైక్ పై ఉన్న వ్యక్తి రోడ్డు వెంట ఉన్న డివైడర్ను పడడంతో తలకు తీవ్ర గాయాలయ్యాయి. దీంతో క్షతగాత్రుడిని చికిత్స నిమిత్తం స్థానికులు చీరాల ఏరియా వైద్యశాలకు తరలించారు. పరిస్థితి విషమించడంతో గుంటూరు ఆసుపత్రికి తరలించారు. కాగా ప్రమాద ధాటికి కారు జాతీయ రహదారి డివైడర్ను ఢీకొట్టడంతో కారులోని అన్ని బెలూన్స్ ఓపెన్ కావడంతో కారులో ప్రయాణిస్తున్న కుటుంబ సభ్యులకు కొద్దిపాటి గాయాలతో బయటపడ్డారు. ఘటనపై పోలీసులు విచారణ చేపట్టారు.
మేము బీచ్ రోడ్ నుంచి మాది వచ్చేసరికి ప్రకాశం డిస్ట్రిక్ట్ దర్శి, అక్కడి నుంచి బీచ్కి వచ్చాం, చీరాల బీచ్కి.
ఆ! ఓకే.
చీరాల నుంచి అమరావతి వైపు వెళ్తున్నాం. అమరావతి వెంకటేశ్వర స్వామి గుడికి ఫ్యామిలీ మొత్తం పిల్లల్ని అందరిని తీసుకొని వెళ్తున్నాను. అది అక్కడ చూస్తున్నారు కదా, అక్కడ మనిషి ప్రాణం పోద్దన్న దృష్టితో అతనేమో మెయిన్ రోడ్ ఎక్కుతున్నాడు ఫోన్ మాట్లాడుతూ.
ఆ!
మెయిన్ రోడ్ ఎక్కుతుంటే మేమేమో హైవేలో వస్తున్నాం. అతను ప్రాణం బాగుంటుంది అన్న ఉద్దేశంతో రైట్ కొట్టేశాను పూర్తిగా. పూర్తిగా ఈ పక్క వెహికల్ చూశాను, ఇటేం వెహికల్స్ రావట్లేదు. ఈ డివైడర్ ఉందని తెలిసినా కానీ టైర్ తగులుతుంది ఒక పక్క, పూర్తిగా రైట్ తిప్పేశాను. అప్పటికే వచ్చి కారు తగిలేసింది బండి. దాదాపు ప్రాణం బాగూడదు అన్న ఉద్దేశంతో మొత్తం బండి మా ప్రాణాలు రిస్క్ పెట్టేశాం. అన్ని ఎయిర్ బ్యాగ్స్ ఓపెన్ అయిపోయినాయి, మొత్తం కంప్లీట్గా దెబ్బతినిపోయింది.
పిల్లలకేమన్నా దెబ్బ తగిలిందా?
పిల్లలకి వాడికి ఎయిర్ బ్యాగ్ కొట్టేసి ఏం జరిగిందో ఇంకా తెలియదు. పూర్తి మొత్తం వాసి ఈ కన్ను కనిపించట్లేదు అంటున్నాడు ఇక్కడ ఇదంతా.
హ్మ్. అదేలే. అదే.
అతను మొబైల్ మాట్లాడుతూ వస్తున్నాడా?
అతను మొబైల్ మెయిన్ రోడ్ ఎక్కేశాడు, సైడ్ నుంచి వస్తున్నాడు, ఎక్కడి నుంచి వస్తున్నాడు. ఆయనకేమో మొత్తం అంటే సివియర్ ప్రమాదం ఏం లేదు.
బాపట్ల జిల్లా వ్యాప్తంగా నేర నియంత్రణ చర్యలో భాగంగా జిల్లా ఎస్పీ ఆదేశాలతో పోలీసులు విస్తృతమైన చర్యలు చేపట్టారు. ఆధునిక సాంకేతికను వినియోగించుకుని ప్రత్యేకంగా డ్రోన్ కెమెరాల ద్వారా సముద్ర తీర పర్యాటక ప్రదేశాల్లో, శివారు ప్రాంతాల్లో శుక్రవారం నిఘాతో పర్యవేక్షిస్తున్నారు. బాపట్ల జిల్లా వ్యాప్తంగా నేర నియంత్రణ చర్యలో భాగంగా జిల్లా ఎస్పీ ఆదేశాలతో పోలీసులు విస్తృతమైన చర్యలు చేపట్టారు. ఆధునిక సాంకేతికతను వినియోగించుకుని ప్రత్యేకంగా డ్రోన్ కెమెరాల ద్వారా సముద్ర తీర పర్యాటక ప్రదేశాల్లో, శివారు ప్రాంతాల్లో శుక్రవారం నిఘా ఏర్పాటు చేశారు. ప్రత్యేకించి నిర్మానుష్య ప్రాంతాలు, శివారు ప్రాంతాలు, సముద్ర తీర ప్రాంతాల్లో అసాంఘిక చట్ట వ్యతిరేక కార్యకలాపాలు చోటు చేసుకోకుండా ముందు జాగ్రత్త చర్యలో భాగంగా జిల్లా పోలీసులు ఆ ప్రాంతాల్లో డ్రోన్ల ద్వారా పర్యవేక్షిస్తున్నారు. నేరాలు జరగడానికి అవకాశం ఉన్న ప్రదేశాల్లో డ్రోన్ల ద్వారా నిరంతర నిఘా నిర్వహిస్తూ ఓపెన్ డ్రింకింగ్, గ్యాంబ్లింగ్, గంజాయి వినియోగం, ఇతర నేరాల నియంత్రణ చర్యలు చేపడుతున్నారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ ఉమామహేశ్వర్ మాట్లాడుతూ జిల్లాలోని బహిరంగ ప్రదేశాలు, నిర్మానుష్య ప్రాంతాలు, నిరుపయోగంగా ఉన్న భవనాలు, తోటలు, జాతీయ రహదారులకు ఇరువైపులా ఉన్న ప్రదేశాల్లో పర్యాటకులు అత్యధికంగా వచ్చే సూర్యలంక, రామపురం, వాడరేవు తదితర సముద్ర తీర ప్రాంతాల్లో జిల్లా పోలీసు అధికారులు డ్రోన్ కెమెరాలతో నిఘా ఏర్పాటు చేస్తున్నారన్నారు. అసాంఘిక చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు కట్టడి చేయడమే ప్రధాన లక్ష్యంగా నిఘా కోసం డ్రోన్లను వినియోగించమన్నారు. అంతేకాకుండా సముద్ర తీరాలలో ఆహ్లాదకరంగా గడిపే యాత్రికుల భద్రత, రక్షణ కోసం డ్రోన్లను వినియోగిస్తామన్నారు. గతంలో వాడరేవు, సూర్యలంక సముద్ర తీరాలలో ప్రమాదాలకు గురైన యాత్రికులకు డ్రోన్ల ద్వారా గుర్తించి రక్షించడం జరిగిందన్నారు. నేరాలు జరిగే అవకాశం ఉన్న ప్రదేశాలను ముందుగా గుర్తించి బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవించడం, గంజాయి వినియోగం, రవాణా, పేకాట నిర్వహణ, ఈవ్ టీజింగ్ వంటి చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడే వారిపై చట్టపరమైన కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. చీరాల పట్టణంలోని ముక్కోనపు పార్కు కూడలిలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహ సమీపంలో శుక్రవారం కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం 28వ ఆవిర్భావ దినోత్సవాన్ని కేవీపీఎస్ నాయకులు ఘనంగా నిర్వహించారు. సమాజంలో కుల వివక్ష నశించాలని, దళితుల మీద జరుగుతున్న దాడులు, అత్యాచారాలు ఖండించాలని, ఎస్సీ ఎస్టీ జీవోను పటిష్టంగా అమలు చేయాలని పలువురు కేవీపీఎస్ నేతలు డిమాండ్ చేశారు. చీరాల పట్టణంలోని ముక్కోణం పార్కు కూడలిలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహ సమీపంలో శుక్రవారం కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం 28వ ఆవిర్భావ దినోత్సవాన్ని కేవీపీఎస్ నాయకులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కేవీపీఎస్ రాష్ట్ర కమిటీ నాయకులు లింగం జయరాజ్ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎస్సీ ఎస్టీ సబ్ప్లాన్ కూడా ఖర్చు పెట్టాలని, దళితులకు సరిపడా శ్మశాన వాటికలు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా చీరాలలో కూడా 2 ఎకరాల స్థలాన్ని కేటాయించాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో సిఐటియు జిల్లా అధ్యక్ష కార్యదర్శులు N Baburao, N Vasantharao, Emmanuel, municipal జిల్లా కార్యదర్శి సుబ్బారావు, ప్రసాద గోసాల సుధాకర్, రాష్ట్ర జన విజ్ఞాన వేదిక నాయకులు కుర్రా రామారావు తదితరులు పాల్గొన్నారు.
1998లో ఏర్పడిన కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం ఆ రోజు లాంటి ప్రత్యేకమైన పరిస్థితుల్లో కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం ఏర్పాటు చేసి ఆ సంఘం ద్వారా ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులు దళిత వాళ్ళకి సప్లాన్ నిధులు కేటాయించాలని చెప్పేసి, అట్రాసిటీ చట్టాన్ని సమగ్రంగా అమలు చేయాలని చెప్పేసి జస్టిస్ పున్నయ్య కమిషన్ ఏర్పాటు చేసి ఆ పున్నయ్య కమిషన్ ద్వారా గ్రామాల పర్యటన ఎన్ని రూల్స్ వ్యతిరేకంగా పోరాటం చేసిన పరిస్థితి ఉంది. అయితే ఆ రోజు ఉన్న ప్రత్యేకమైన పరిస్థితి, ఈ రోజుకున్న నేపథ్యం ఒకసారి కనుక పరిధిలో చూసుకుంటే, ఈరోజు ఏదైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఈ దేశానికి రాజ్యాంగం ద్వారా దళితులు అణగారిన వర్గాలు సాధించి పెట్టినట్టు, సామాజిక వర్గాలు సాధించి పెట్టినట్టు హక్కులు ఏవైతే ఉన్నాయో, ఈరోజు అంబేద్కర్ వాదానికి తూట్లు పొడిచే విధంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ పరిపాలన కొనసాగుతుంది. దానికి ఆ ప్రభుత్వానికి అడుగులు మడుగులు వచ్చే విధంగా ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో కూడా కూటమి ప్రభుత్వం కొనసాగుతోంది. ఈరోజు దళితుల మీద దాడులు పెరిగిపోతూ ఉన్నాయి. ఈరోజే మన పేపర్లో చూస్తూ ఉన్నాం, దళితులు గిరిజనులు 2023 నుంచి కాలానికి 2 సంవత్సరాల కాలంలో దాదాపు 42% పెరిగిందని చెప్పేసి నివేదిక చెబుతాం, ప్రభుత్వ నివేదికలు చెబుతాం. కాబట్టి ఇవన్నీ కూడా ప్రభుత్వం చట్టాన్ని సమగ్రంగా అమలు చేయని పరిస్థితుల్లో, దళితుల మీద దాడులు దౌర్జన్య పరిస్థితుల్లో ఈ దాడులు పెరిగిపోతున్నాయి, మైనార్టీల మీద దాడులు పెరిగిపోతున్నాయి. ఈ నేపథ్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సాధించిపెట్టిన రాజ్యాంగంలో సాధించిపెట్టిన హక్కులు ఏదైనా పరిరక్షించుకోవడం కోసం దళితులకి బడ్జెట్లో వాళ్ళు కేటాయించిన బడ్జెట్లో వాటాని దళిత.
Navya News ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఈపూరుపాలెం స్ట్రైట్ కట్ కాలువ సీ మౌత్ వివిధ పరిష్కారానికి కలెక్టర్ హామీ. చీరాల ఆర్డీఓ కార్యాలయంలో మత్స్యకారులు అధికారులతో కలెక్టర్ వినోద్ కుమార్ సమీక్ష. రానున్న 10 రోజులలో నివేదికను అందజేయాలని అధికారులకు ఆదేశాలు. విజయదశమి సందర్భంగా చీరాలలో కన్నుల పండగగా పారువేట మహోత్సవం. పెద్ద ఎత్తున పారువేట మహోత్సవానికి తరలివచ్చిన భక్తజనాలు. చీరాల వాడరేవు జాతీయ రహదారిపై రోడ్డు ప్రమాదం. ద్విచక్ర వాహనాన్ని ఢీకొన్న కారు, ద్విచక్ర వాహనంపై ప్రయాణిస్తున్న యువకునికి తీవ్ర గాయాలు. చికిత్స నిమిత్తం చీరాల ప్రభుత్వ ఆసుపత్రికి తరలింపు. Navya News ఇంతటితో సమాప్తం. నమస్కారం.